సుభాష్ చంద్రబోస్ ఏం చేశాడో తెలుసా ఆయన ఫౌజ్ లో ఆజాద్ హింద్ ఫౌజ్ లో కొన్ని వేల మంది ముస్లింస్ని క్రైస్తవుల్ని హిందువుల్ని ఐక్యపరిచి దేశం కోసం బాణాలు వదిలినట్టు వదిలాడరా దౌర్భాగ్యుడా నువ్వు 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 మతాలను ఎడగొట్టి దేశాన్ని విచ్ఛనం చేసే దౌర్భాగ్యుడు నువ్వు ఆయన మతాలకు అతీతంగా అందరినీ కలిపి దేశం కోసం పోరాడిన వీరుడు ఆయన ఆయన అంత ఉందా నీకు సిగ్గుందా నీకు అసలు ఆయన పేరెత్తే అంత సీన్ ఉందా అసలు నీకు ఆయన పేరు ఎత్తక ఎప్పుడు ఎప్పుడు ఎత్తక ఆయన పేరు ఆ మహానుభావుడు పేరు నువ్వు విడగొట్టేవాడివే ఆయన కలిపేవాడు దేశాన్ని ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారండి సుభాష్ చంద్రబోస్ గారు వాళ్ళ వైఫ్ గారు ఆయన శ్రీ ఆయన శ్రీమతి గారు ఆయన సత్యమణి గారు ఎవరో తెలుసండి మీకు సుభాష్ చంద్రబోస్ గారు సత్యమణి సాక్షాత్తు క్రైస్తవరాలు కేథలిక్ ఆ తల్లి ఆవిడ విశ్వాసం కేథలిక్ విశ్వాసం ఆవిడది ఎమిలీ శంక్ల గారు ఎమిలీ అండి ఆవిడ ఆస్ట్రియా దేశానికి చెందిన తల్లి యువత ఆవిడ ఆవిడని ప్రేమించి ఈయన వివాహం ఆడాడు ఈ మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారు ఎవర్రా ఎమిలీ శంక్లి గారు ఎవర్రా క్యాథలిక్ ఫెయిత్ క్రిస్టియన్ ఆవిడే అంటే సుభాష్ చంద్రబోస్ గారు సాక్షాత్ ఆయన భార్య క్రిస్టియన్ రా దౌర్భాగ్యుడే మరి భార్య క్రిస్టియన్ అయినప్పుడు ఆయన ఈ ఆయన సెక్యులర్ ఇస్టే కాదా మరి ఇప్పుడు ఆయన ఆయన సెక్యులరిస్టే కదా ఆయన ఇప్పుడు సెక్యులర్ అంటే ఏంటి సెక్యులర్ అంటే ఏంటి రా ఈ మంచి సెక్యులర్ అనే పదాన్ని కూడా తప్పుడు అర్థాలు చేస్తాడు సెక్యులర్ అంటే ఏంటి వైడ్లీ అంటే ప్రపంచీకరణ దృష్టిలో ఆలోచించడం ఏదైనా ఒక విషయాన్ని బ్రాడ్ సెన్స్లో ఆలోచించడం ఐ ఆమ్ ఆల్సో సెక్యులర్ క్రిస్టియన్ ఎస్ ఐఎమ్ ఆల్సో సెక్యులర్ క్రిస్టియన్ అంటే అర్థం ఏంటి సెక్యులర్ క్రిస్టియన్ అంటే గుళ్ళోకి వచ్చి భజన చేస్తా మసీదులో పోయి నమాజ్ చేస్తాను కాదు సెక్యులర్ క్రిస్టియన్ అంటే ఏంటి నా మతాన్ని నేను పాటించుకుంటూ నా మార్గాన్ని నేను అవలంబించుకుంటూ అందరిని గౌరవించే పద్ధతి అది అర్థమవుతుందా దాన్ని సెక్యులర్ అంటారు సుభాష్ చంద్రబోస్ గారు సెక్యులర్ ఆయన ఆయన సొంత మనవడు చెప్పాడు ఈ విషయాన్ని ఆయన సెక్యులర్ ఆయన పొలిటికల్ వింగ్ లో కూడా ఆయన సెక్యులర్ అని చెప్పాడు ఆయన సొంత మనవడు చెప్పాడు ఆయన ఒకసారి అది కూడా చూడు హీ అ స్టాంచ్ హిందూ బట్ అస్ ఫార్ ఎస్ ఫ్రీడమ్ ఫైటింగ్ ఇస్ కన్సర్న్ అస్ ఫార్ ఎస్ పొలిటిక్స్ నేషన్ ఇస్ కన్సర్న్ హీ కుడ్ యునైట్ ఆల్ రిలీజియన్స్ సో టుడే వీ నీడ్ టు అండర్స్టాండ్ సెక్యులర్ బై హిస్ ఐడియోల్ అబ్సల్యూట్లీ హీ వాజ్ ప్రాబబ్లీ ద ఓన్లీ సెక్యులర్ లీడర్ ఆఫ్ దట్ ఏరా చూసారు కదా సొంత మనం కూడా చెప్తున్నాడు ఆయన గురించి అది సెక్యులర్ అని నువ్వేమో రోడ్ల మీద తిరుగుతూ క్రైస్తవుల క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పకుండా అలా కేకులు తినకుండా నువ్వు చెప్తున్నావు బజార్ల మీద తిరిగి బర్రెగొడ్లాగా కానీ ఆయన ఏకంగా క్రైస్తవురాల్ని భారీగా తెచ్చుకున్నాడు రా తన ఇంట్లోకి ఆహ్వానించాడు రా మహానుభావుడు ఆవిడ ఫైతులు ఆవిడ ఉంది ఈయన ఫైతులు ఈయనన్నాడు మహానుభావులు కాబట్టి ఇక్కడ ఆయన చదివిన స్కూల్ క్రిస్టియన్ మిషనరీ స్కూల్ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ వైఫ్ క్రిస్టియన్ ఆయన చదివింది క్రిస్టియన్ మిషనరీ స్కూల్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈయనకి ఈయనకు చెప్పాను కదా ఈయన పొలిటికల్ గురువు ఒక ఆయన ఉన్నాడు సుభాష్ చంద్రబోస్ గారికి పొలిటికల్ గురువు ఎవరంటే చిత్తరంజన్ దాస్ గారు ఈ చిత్తరంజన్ దాస్ గారు ఎవరైతే ఉన్నారో అంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ వల్లే ఈ మహానుభావుడు పొలిటికల్లో కానీ స్వతంత్ర సమరయోధుడిగా కానీ ముందు అడిగే వేయటానికి ఆయన చాలా హెల్ప్ చేశాడు చిత్తరంజన్ దాస్ గారు పుస్తకాలు చదవండి ఆయన యేసు క్రీస్తు గురించి ఎన్నో గొప్ప విషయాలు మాట్లాడాడు ఆయన ఆ రోజుల్లో గాంధీని అరెస్ట్ చేసినప్పుడు కాంగ్రెస్ కౌన్సిల్ ఏదో జరిగిందండి జరిగినప్పుడు ఆయన పెద్ద పుస్తకం రాశాడు ఎన్నిసార్లు జీసస్ క్రైస్ట్ను కోట్ చేశాడో తెలుసా ఆయన ఎన్నిసార్లు కోట్ చేశాడో తెలుసా ఒకసారి మీరు చూడండి అపెండిక్స్ నూట పదకొండో పేజ్ కానీ నూట అరవై ఏడో పేజ్ కానీ నూట అరవై ఎనిమిదో పేజ్ కానీ నూట డెబ్బై ఎనిమిదో పేజ్ కానీ ఆ పేజీలు అండి ఆయన ఏమన్నా ఒకసారి చూడండి మీరు నూట పదకొండో పేజీలు ఏమన్నా తెలుసా షు టుక్ హిస్ ట్రయల్ బిఫోర్ ఏ ఫారెన్ ట్రిబ్యునల్ జీసస్ షుడ్ బిఫోర్ ద గవర్నర్ అండ్ ది గవర్నర్ ఆస్క్డ్ హిమ్ ఆర్ ధో ది కింగ్ ఆఫ్ ది జ్యూస్ నువ్వు యూదుల రాజువా అని అడిగాడట అంటే యేసుక్రీస్తు వారు పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు పిలాతికి యేసుక్రీస్తు వారికి మధ్య జరుగుతున్న సంభాషణని ఉన్నదో కోట్ చేశాడ బైబుల్ ఆ మహాన్ బోర్డు చిత్రంజన్ దాస్ గారు ఆయన కూడా దేశం కోసం ప్రాణారపించిన స్వతంత్ర సమరయోధుడు ఆయన ఆయనే ఈయనకి ఇన్ఫ్లుయెన్సర్ సుభాష్ చంద్రబోస్ గారి పొలిటికల్ గా ఆయన కూడా యేసుక్రీస్తు గురించి గొప్పగా మాట్లాడాడు ఆ తర్వాత నూట అరవై ఏడో పేజీలు ఏమన్నాడు ఒకసారి చూడొకసారి నూట అరవై ఏడో పేజీలో దేర్ వాజ్ లా ఇన్ టైమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అని చెప్పి ఆయన కాలంలో సబ్బాత్ రోజున కనుక తింటే ఏమైద్దు అని చెప్పి ఆ సందర్భం గురించి మాట్లాడుతూ నూట అరవై ఎనిమిదో పేజీలోకి వెళ్తున్నాడు చూడండి నూట అరవై ఎనిమిదో పేజ్ చూడండి నూట అరవై ఏడు కంటిన్యూషన్ ఇది ఇదిగోండి అక్కడ శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కంకులు వాళ్ళ మొక్కజొన్న కంకులు తింటూ ఉంటారు అక్కడ వాళ్ళు ఆ కంకులు తినేటువంటి సందర్భాన్ని అక్కడ లేవనైతాడు ఆయన అంటే సుభాష్ చంద్రబోస్ గారికి ఎవరికై ఎవరైతే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో చిత్తరంజన్ దాస్ గారు స్వతంత్ర సమరయోధుడు ఆయన తన పుస్తకంలో నూట పదకొండో పేజీలోనేమో యేసుక్రీస్తు పిలాత సందర్భాన్ని అద్భుతంగా పొగిడి ఏసుక్రీస్తు వారికి సెల్యూట్ చెప్పాడు ఆయన నూట అరవై ఏడో నూట అరవై ఎనిమిదో పేజీలో ఆ రోజు యేసుక్రీస్తు వారు కూడా లాన్ అతిక్రమించినట్టే కనపడింది శిష్యులు ఆ రోజు తింటారు కదండి సబ్బాత రోజు ఏం అనకూడదు కదా శిష్యులు అకార్డింగ్ టు తోరా కానీ వీళ్ళు ఏం చేస్తారు కాన్స్ తింటారు కదా శిష్యులు ఆ తిన్నప్పుడు సందర్భం లేవనెత్తున్నాడు ఇదంతా ఎందుకు లేవనెత్తున్నాడు ఆ మహానుభావుడు అంటే రెడ్డి చోడలారా మీ దృష్టికి ఈ రోజు మేము లాని అతిక్రమించినట్టు కనపడ్డాం కదా యేసుక్రీస్తు మహానుభావుడు కూడా ఆ రోజుల్లో లాని అతిక్రమించినట్టే కనపడ్డాడు ఆ రోజు ఆయన మీను కూడా అదే నేరం మోపారు ఈ రోజు మా మీద కూడా అదే నేరం మోపుతున్నారు అని చెప్పి ఏసుక్రీస్తు వారిని అద్భుతంగా కొనియాడాడు చిత్రంజన్ దాస్ గారు నీచుడా నికృష్టుడా నీకేం నీకు చరిత్ర తెలియదు సైన్స్ తెలియదు బొక్కగాడి నువ్వు వచ్చి బైబుల్ గురించి తెగ మాట్లాడేస్తుంటావు నువ్వు మళ్ళా చెప్తున్నా సుభాష్ చంద్రబోస్ గారికి ఎవరైతే పొలిటికల్ గురువు ఉన్నాడో చిత్తరంజన్ దాస్ గారు ఆయనకి పాజిటివ్ నోట్ ఉంది జీసస్ క్రైస్ట్ మీద ఆయనకు మంచి మంచి సదాభిప్రాయం ఉంది యేసుక్రీస్తు ప్రభుల వారి మీద